కుంభరాశి వారికి త్వరలో అతిపెద్ద లాటరీ తగలబోతుంది. ఆ దేవుడి అనుగ్రహంతో కోట్లకు అధిపతి కాబోతున్నారు. అసలు కుంభరాశి వారికి లాటరీ ఎలా తగలబోతుంది అనే విషయాన్ని ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి మీ సమస్యలకు పరిష్కారం చేస్తున్నారు. దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఏ సమస్యలున్నా పూజారి గారిని సంప్రదించండి. Phone number 8885583632.
కుంభరాశి ఇది రాశి చక్రంలోని 11వ రాశి. ధనిష్ట నక్షత్రంలో 3, 4 పాదాల్లో జన్మించిన వారు, శతభిష నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, పూర్వభాద్ర నక్షత్రంలో 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి కిందికి వస్తారు. అసలు కుంభరాశి వారికి ఆ దేవుడి అనుగ్రహంతో కోట్లకి ఎలా అధిపతి కాబోతున్నారు అనే విషయాన్ని తెలుసుకోబోయే కన్నా ముందు అసలు కుంభరాశి వారికి ఈ మాసంలో ఎటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది చూసినట్లయితే గనుక కుంభరాశి వారికి కుటుంబ పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, విద్యాపరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా చాలా అద్భుతంగా ఉండబోతుందనే చెప్పవచ్చు. అయితే ముందుగా కుంభరాశి వారి యొక్క వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక వ్యాపారపరమైన జీవితం చాలా అద్భుతంగా ఉండబోతుందనే చెప్పాలి. మీరు గతంలో ఏవైతే నూతన వ్యాపారాలు ప్రారంభించాలి అనుకుంటూ ఆగిపోతున్నారో ఈ సమయంలో ఆ నూతన వ్యాపారాలు చేసుకోవడం వల్ల అయితే మీకు చాలా అద్భుతంగా ఉండబోతుందనే చెప్పాలి. అయితే కొత్త వ్యాపార భాగస్వాములు కూడా ఈ సమయంలో వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కొత్త వ్యాపార భాగస్వాములతో అయితే మీ సంబంధాలను బలపరచుకోవడానికి ప్రయత్నం అయితే చేయాలనే చెప్పాలి. అలాగే మీ వ్యాపార భాగస్వాములతో మీ సత్సంబంధాలు కూడా కొనసాగించాలని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. నూతన వ్యాపారాలు ఏవైతే మీరు ఈ సమయంలో మొదలు పెడతారో అవన్నీ కూడా ఈ సమయంలో అభివృద్ధిలోకి వస్తాయనే చెప్పాలి. అయితే కొత్త వ్యాపార ఒప్పందాలు కూడా ఈ సమయంలో మీరు చేసుకుంటారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అయితే కస్టమర్లతో మర్యాదపూర్వకంగా వ్యవహరించాల్సి ఉంటుందనే చెప్పాలి. మార్కెటింగ్ ధోరణిని స్థితిగతుల్లో అయితే పరిశీలించుకోవాలనే చెప్పాలి. వ్యాపార లో అయితే స్టాక్ నిర్వహణ కూడా మీరు గ్రహించాల్సి ఉంటుందనే చెప్పాలి. అంతేకాకుండా మార్కెటింగ్ విషయాల్లో మాత్రం చాలా తెలివిగా వ్యవహరించవలసి ఉంటుందనే చెప్పాలి. ఇలా కుంభరాశి వారి యొక్క వ్యాపారపరమైన జీవితం అయితే చాలా అద్భుతంగా ఉంటుందనే చెప్పాలి. ఇక కుంభరాశిలో జన్మించిన వారి యొక్క ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక ఉద్యోగపరమైన జీవితం కూడా చాలా అద్భుతంగా ఉండబోతుందనే చెప్పాలి. అయితే ఈ కుంభరాశి వారి యొక్క పై అధికారులతో కానీ సహ ఉద్యోగులతో కానీ చాలా సత్సంబంధాలు కూడా నెలకొంటాయనే చెప్పాలి. ఆఫీస్లో అదనపు బాధ్యతలు కూడా అయితే ఈ కుంభరాశి వారు స్వీకరించవలసి వస్తుంది. కార్యాలయాల్లో రాజకీయాలకి కూడా దూరంగా ఉండాల్సి వస్తుంది. వృత్తిపరమైన నైపుణ్యత మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నించాలనే చెప్పాలి. ప్రభుత్వ ఉద్యోగ స్థితుల్లో అయితే కొనసాగుతారనే చెప్పాలి. ఉద్యోగ మార్పిడికి ప్రయత్నిస్తున్న వారికైతే ఈ సమయంలో ఉద్యోగ మార్పిడి అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కార్యాలయాల్లో మీ పనితీరును మెరుగుపరుచుకోవడంపై అయితే దృష్టి పెట్టాల్సి ఉంటుందనే చెప్పాలి. ఒత్తిడి పరిస్థితులను సామరస్యంగా అయితే ఎదుర్కోవాల్సి ఉంటుందనే చెప్పాలి. కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా అయితే ఈ కుంభరాశి వారికి ఈ సమయంలో వస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదనే చెప్పాలి. అంతేకాకుండా ఈ సమయంలో అయితే పై అధికారుల మద్దతు, సహ ఉద్యోగుల సహాయం అయితే కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. ఈ సమయంలో నూతన ప్రాజెక్టులు కూడా అప్పగించేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇలా కుంభరాశిలో జన్మించిన వారి యొక్క ఉద్యోగపరమైన జీవితం అయితే చాలా అద్భుతంగా ఉండబోతుందనే చెప్పాలి. ఇక కుంభరాశిలో జన్మించిన వారి యొక్క కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం పరిశీలించినట్లయితే కనుక కుటుంబపరమైన జీవితం కూడా చాలా అద్భుతంగా ఉండబోతుందనే చెప్పాలి. కుటుంబ విషయాల్లో కుంభరాశి వారికి ప్రత్యేకమైన శ్రద్ధ వహించాల్సిన కాలం అనే చెప్పాలి. కుటుంబ సభ్యులతో మధురాను బంధాలను అయితే కాపాడుకోవడానికి ప్రయత్నించాలనే చెప్పాలి. గృహంలో చిన్న చిన్న విభేదాలు తలెత్తేటువంటి అవకాశం ఉంటుంది. వాటిని సున్నితంగా పరిష్కరించుకోవాలనే చెప్పాలి. పెద్దవాళ్ళ ఆశీస్సులు పొందడానికి అయితే ప్రయత్నించాలనే చెప్పాలి. బంధువులతో సత్సంబంధాలను పెంచుకునేందుకు అయితే ప్రయత్నించాలి. కుటుంబ సభ్యుల ఆరోగ్యంపై కూడా అయితే కుంభరాశి వారు ప్రత్యేకమైన శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. కుటుంబ సమస్యలు కూడా అన్నీ ఈ సమయంలో తొలగిపోయేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. పిల్లల విద్యా విషయంపై ఎక్కువ శ్రద్ధ అయితే కేటాయించాల్సి ఉంటుందనే చెప్పాలి. అంతేకాకుండా కుటుంబ సభ్యులతో అయితే మీ సత్సంబంధాలు నెలకొంటాయనే చెప్పాలి. మీ ఆత్మ బంధువులతో కూడా మీరు అయితే చాలా అద్భుతంగా మీ జీవితం ఉండబోతుందనే చెప్పాలి. అయితే మీ కుటుంబ సభ్యులతో మీకు గతంలో ఏవైతే అపార్థాలు, గొడవలు ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోయేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇలా కుంభరాశి వారి యొక్క కుటుంబపరమైన జీవితం అయితే చాలా అద్భుతంగా ఉండబోతుందనే చెప్పాలి. ఇక కుంభరాశిలో జన్మించిన వారి యొక్క వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక వైవాహిక జీవితం కూడా చాలా అద్భుతంగా ఉండబోతుందనే చెప్పాలి. వైవాహిక జీవితంలో అయితే జీవిత భాగస్వామితో సకాలమైన సంబంధాలను కొనసాగించాలనే చెప్పాలి. అనవసరపు వాదనలకు అయితే దూరంగా ఉండాలనే చెప్పాలి. భాగస్వామితో అభిప్రాయ భేదాలను అయితే తలెత్తేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా మీ భాగస్వామి విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన సమయంగా చెప్పుకోవచ్చు. మీ భాగస్వామి అభిప్రాయాలకి గౌరవం ఇవ్వాలి. వైవాహిక జీవితంలో ప్రేమానుబంధాలు పెంపొందించుకోవడం కోసం అయితే ప్రయత్నించాలనే చెప్పాలి. కుటుంబ సభ్యులతో కలిసి సమయం గడపగలుగుతారు. అయితే భాగస్వామి ఆరోగ్యంపై కూడా శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. వైవాహిక జీవితంలో అయితే మీరు మీ అనుబంధాన్ని పెంపొందించుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఎంతో కాలం నుండి సమస్యలు, గొడవలను పరిష్కరించుకోకుండా వదిలేసి ఉంటారో ఈ సమయంలో వాటిని పరిష్కరించుకుంటే మాత్రం మీ వైవాహిక జీవితం చాలా అద్భుతంగా ఉండబోతుందనే చెప్పాలి. అంతేకాకుండా మీకు గతంలో ఏవైతే అపార్థాలు, అనుమానాలు ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో మీ జీవిత భాగస్వామితో కూర్చుని కనుక మీరు పరిష్కరించుకోగలిగితే మీ వైవాహిక జీవితం అత్యంత అద్భుతంగాను, ఆనందంగాను, ఆహ్లాదంగాను సాగుతుందనే చెప్పాలి. అయితే ఈ కుంభరాశి వారి ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ సమయంలో వివాహ ప్రయత్నాలు కూడా ఫలించేటువంటి అవకాశం కనిపిస్తుంది. సంతానం లేదని బాధపడుతున్నారో వారికి ఈ సమయంలో సంతానం కలిగేటువంటి అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. అయితే కుంభరాశి వారికి ఏ విధంగా లాటరీ తగలబోతుంది అనే విషయాన్ని మనం పరిశీలించినట్లయితే కనుక అది మీరు గతంలో ఏవైతే ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ చేసి అవి ఫలించలేదు అని అనుకుంటారో ఈ సమయంలో అవన్నీ కూడా మీకు ఫలించేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. అయితే వీరి జీవితంలో పలు మార్పుల వల్ల కూడా వీరు చాలా అద్భుతాలు చూడబోతున్నారనే చెప్పాలి. ఇలా కుంభరాశి వారికి అయితే కనుక అతిపెద్ద లాటరీ అయితే తగలబోతుందనే చెప్పాలి. ఆ దేవుడి అనుగ్రహంతో కోట్లు కూడా సంపాదించుకోబోతున్నారు.
అలా అయితే చూసారు కదా, అసలు కుంభరాశి వారికి త్వరలో అతిపెద్ద లాటరీ ఎలా తగలబోతుంది, ఆ దేవుడి అనుగ్రహంతో కోట్లకు అధిపతి ఎలా కాబోతున్నారో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని వెంటనే షేర్ చేయండి. ఓం నమః శివాయ.